అరుణాచల శివం కరుణాచల శివం రాధే రాధే హరే కృష్ణ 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 హరే హరే. మేము అరుణాచల దాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో, శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనారాయణ అనుగ్రహంతో, రాధాకృష్ణుల యొక్క ఆశీర్వాదంతో మనము గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో సాధువులకు ఆకలి తీరుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయం. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంతో, రాధాకృష్ణుల యొక్క అనుగ్రహంతో, పూరీ జగన్నాథుడి యొక్క అనుగ్రహంతో ఈరోజు మనము బృందావనంలో కూడా ఏకాదశి అన్నప్రసాద సేవను ప్రారంభం చేశాము. ఈ సంకల్పం ఒకటే, అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి వచ్చే మన తెలుగు రాష్ట్రాల భక్తులకి అరుణాచలంలో మీరు ఏ విధమైన సంపూర్ణమైన ఆకలి తీర్చుకునే విధంగా ఆహారాన్ని అందిస్తున్నాము, అలాంటి ఆహారాన్ని ఆ బృందావనంలో కూడా ప్రారంభం చేయడానికి శ్రీకారం చుట్టే మొట్టమొదటి అడుగు ఈరోజు బృందావనంలో గోవర్ధనగిరి ప్రాంతంలో స్వామివారి అనుగ్రహంతో ఈరోజు మనందరికీ అవకాశం ఉంది. అలాంటిది ఏకాదశి రోజున ఈరోజు వామన జయంతి కూడా. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగినవి కాదు, భగవంతుడి యొక్క ఆదేశం ప్రకారమే ఇవన్నీ కూడా మనకు అవకాశం వచ్చింది. ఈరోజు ఈ బృందావనంలో మనకి ఈ అవకాశం కల్పించింది లక్ష్మణ్ దాసు మహంతు స్వామీజీ వారి ఆదేశంతో వారి శిష్యులు వెంకటేశ్వర మహంత్ గారు ఇచ్చిన సదవకాశమే అనేది. ఇంతమంది సాధు సంతులకి, సాధనా పరులకి, గురు తత్పురులకి, యతీశ్వర్లకి ఆకలి తీర్చే అవకాశం కల్పించిన లక్ష్మణ్ దాసు స్వామీజీ గారికి, వెంకటేశ్వర స్వామీజీ గారికి, మా ప్రియమైన మా గుండె మా బృందావనం శివస్వామీజీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మొదటి అడుగు ప్రారంభమైంది. ఇంకా ఈ అడుగు ఎక్కడి వరకు తీసుకెళ్తాడో ఆ రాధాకృష్ణులకే తెలియాలి, ఆ పార్వతీ పరమేశ్వరులకే తెలియాలి, పంచభూతాలకి, పంచేంద్రియాలకి, సకల దేవతలకే తెలియాలి. మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దాతల అనుగ్రహంతో ఇంకా అనేక ప్రాంతాలలో ఇలాంటి సేవలను ముందుకు తీసుకెళ్ళడానికి రుద్రాక్ష స్వామి ఎప్పుడూ సిద్ధమే. అన్నదాత సుఖీభవ. ఈ అన్నప్రసాద సేవకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శ్రీ అపితమైన మంగళ శాసనాలు అందిస్తూ రాధాకృష్ణుని యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు, పూరీ జగన్నాథుని యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంపూర్ణ ఆరోగ్యము, లక్ష్మీ కటాక్షము, స్త్రీమూర్తులందరికీ దీర్ఘ సుమంగళిగా అనుగ్రహాన్ని అందించాలని హృదయపూర్వకంగా మా అనుష్ఠాన శక్తిని ప్రతి భక్తునికి అర్పితం చేస్తూ మీరందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి. అరుణాచల శివం కరుణాచల శివం. మేము అరుణాచల దాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. భారత్ మాతాకి జై, జై గోమాత. హరి ఓం హరి ఓం హరి ఓం. రాధే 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 రాధే. హరే కృష్ణ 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 హరే హరే. నమః పార్వతీ పతయే హర మహాదేవ శంభో శంకర. హరి ఓం.
అరుణాచల శివం కరుణాచల శివం అమ్మ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదంతో, రాధాకృష్ణుల అనుగ్రహంతో మథుర, ఢిల్లీ దగ్గర ఉన్న మథుర కృష్ణ జన్మస్థలం బృందావనంలో ఏకాదశి అన్నప్రసాద సేవ ఇక్కడ జరపడానికి భగవంతుడు అనుగ్రహించాడు. ఎందరో దాతలు అందిస్తున్న సహకారంతోనే మథురలో కూడా మనం అన్నప్రసాద సేవని ప్రారంభం చేస్తున్నాము. అతి త్వరలోనే నిత్యాన్నప్రసాద సేవ మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి మనం స్వచ్ఛందమైన సేవని, పరిపూర్ణమైన మన భోజనాన్ని అందించడానికి మేము అన్ని రకాలుగా సర్వం సిద్ధం చేశాము. సర్వము భగవంతుని అనుగ్రహము, దాతల ఆశీర్వాదంతో అతి త్వరలోనే పత్రికా ప్రకటన కూడా చేస్తాము. ఎప్పటి నుంచి నిత్యాన్న ప్రసాద సేవ ప్రారంభం చేస్తాము. ఈరోజు ఇవన్నీ కూడా స్వయంగా వచ్చి పర్చేస్ చేయటం అయింది. అరుణాచల శివం కరుణాచల శివం, రాధే రాధే, జై గోమాత.
వ్యాస భగవానుడా, అటువంటి సత్పురుష సహవాసం ఇవ్వగలిగినది భాగవత కథాశ్రవణం ఒక్కటే.
क्या रेट है वो कैप्सिकम
కాబట్టి నువ్వు భాగవత కథారచన చేయమని నారద మహర్షి ఆదేశించారు. నారదుడి యొక్క ఆదేశం మేరకే భాగవత గ్రంథాన్నంతటినీ కూడా మహానుభావుడైనటువంటి వ్యాసుడు రచన చేశాడు.
ये मकान क्या रेट है बाबा?
మహానుభావుడైనటువంటి వ్యాసుడు రచన చేయడం ఒకెత్తైతే, అటువంటి భాగవతాన్ని ప్రవచనం చేయడం ఒకెత్తు. అది ప్రవచనం చెయ్యడానికి అధికారమున్నవాడెవడు? కేవలము కర్మాచరణమునందు మాత్రమే తగులుకుని ఉండిపోయినవాడు కాదు. కుశ అంటే దర్భ, దర్భ పట్టుకున్నాడంటే కర్మాచరణం. ఇక కర్మాచరణము చెయ్యవలసినటువంటి అవసరమును కూడా దాటిపోయి సమాధి స్థితి యందు బ్రహ్మమును అనుభవించి అభేదతత్వమునందు అద్వితీయముగా బ్రహ్మముగా సమాధి యందు ఓలలాడగలిగినటువంటి జ్ఞానిగా మారినవాడెవడో వాడు భాగవతాన్ని లోకానికి ప్రవచనం చెయ్యాలి. అందుకే భాగవతం రచన చేయడం ఒకెత్తైతే, అటువంటి భాగవతాన్ని ప్రవచనం చెయ్యగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి కుమారుడైన శుకబ్రహ్మని ఈ లోకానికి అందించి వ్యాస భగవానుడు మహోపకారం చేసి ఉన్నాడు. అటువంటి శుకబ్రహ్మ పరీక్షిత్తుకి భాగవతాన్ని ఉపదేశం చేశారు. అటువంటి భాగవతాన్ని ప్రపంచంలో ఏ భాషలో కూడా అంత అద్భుతంగా తర్జుమా చెయ్యబడలేదు. సంస్కృత భాగవతానికి ఎంత శక్తి ఉన్నదో, సంస్కృత భాగవతంలో ఉండేటటువంటి శ్లోకాలకి ఎటువంటి మంత్రశక్తి ఉన్నదో, ఆ మంత్రశక్తి కించిత్తు కూడా లోపించవలసినటువంటి అవసరం లేకుండా భాషకి ఇంత గొప్ప శక్తి ఉన్నది అనేటట్టుగా తెలుగు భాషలోకి భాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి మహానుభావుడు పోతనామాత్యుడు. ఆంధ్రదేశానికి తెలుగు భాషకే విశేషమైనటువంటి కీర్తి తెచ్చిపెట్టినటువంటి మహాపురుషుడైన.
అటువంటి పోతన గారు మహాభాగవతాన్ని ఆంధ్రీకరణ చేస్తూ శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింబకున్ అంటారు. నేను ఈ భాగవతాన్ని ఎందుకు ఆంధ్రీకరిస్తున్నాను అంటే కేవలము సన్మాన పత్రాలు పుచ్చుకోవడానికి, సత్కారాలు పుచ్చుకోవడానికి, తాంబూలాలు పుచ్చుకోవడానికి, శాలువాలు కప్పించుకోవడానికి భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్న వాణ్ణి కాను. ఎందుకు ఆంధ్రీకరిస్తున్నానంటే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్. శ్రీకైవల్యం అనేటటువంటి మాట కేవలము అద్వైత సంప్రదాయమునకు మాత్రమే చెందినది. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరము లేనటువంటి జ్ఞానము దేని వలన కలుగుతుందో అటువంటి జ్ఞానము కలగడం కోసమని ఈ మహాభాగవత గ్రంథాన్ని ఆంధ్రీకరిస్తున్నాను. శ్రీకైవల్య పదంబు చేరుటకొనై చింతించదన్ లోకరక్షైకారంభకు. ఈ లోకములనన్నింటినీ రక్షించడం అనేటటువంటిది మొదట సృష్టితోటే ప్రారంభం. అందుకని సృష్టికర్త భక్తపాలన కళా సంరంభకున్, పరమభక్తులైనటువంటి వాళ్ళని రక్షించగలిగినటువంటి వాడు స్థితికర్త. అలాగే భక్తపాలన కళా
सभी सरस्वती का एक बार बोलो ना, भारत माता की, भारत माता की, भारत माता। हरिओम। सभी लोग एक बार मेरा बात सुनो ना। मैं हर हरा बोलता हूँ, आप गोविंदा बोलो। मैं गोविंदा बोलता हूँ, आप हर हरा बोलो। समझ गए ना? हर हरा हर हरा हर हरा गोविंदा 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 हर हरा गोविंदा हर हरा गोविंदा नमः పార్వతీపతయే। రాధే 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 రాధే।
సంరంభకున్ దానవోద్రేక స్తంభకు, లయకారకుడైనటువంటి లయకర్త, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అని మూడుగా చూడబడేటటువంటి ఒకతత్వమైన పరబ్రహ్మతత్వం ఏదున్నదో అది కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, కేవలము తన చూపుల చేత ఈ బ్రహ్మాండములన్నింటినీ కూడా సృష్టించగలిగినటువంటి సర్వసమర్థత కలిగినటువంటి పరబ్రహ్మతత్వం ఏదున్నదో ఆ పరబ్రహ్మతత్వము మహానందాంగన డింబకున్. మహానందాంగన ఆ నందవ్రజంలో ఉండేటటువంటి యశోదాదేవి యొక్క కుమారుడు డింబకుడుగా వచ్చినటువంటి చిన్ని కృష్ణుని యొక్క కథలను ఆంధ్రీకరించి మోక్షాన్ని పొందడం కోసం, నరజన్మ యొక్క ప్రశస్తిని నేను పొందడం కోసం ఈ భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్నానని చెప్పుకున్న మహాపురుషుడు పోతనగారు. పోతనగారికి భాగవతాన్ని ఆంధ్రీకరించగలిగినటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే వారు పరమశివ భక్తులు. పోతనగారు తండ్రి కేసన గారు, తల్లి లక్కమాంబ.
తల్లి లక్కమాంబ గురించి వారు ఎంత గొప్పగా చెప్పుకున్నారో, అపరపార్వతీ స్వరూపం, అతిథులను ఎంత ఆదరించిందో, పతి మాట దాటి ఎరుగదు నా తల్లి, అంత గొప్ప తల్లి లక్కమాంబ అని చెప్పుకున్నారు. ఆయన అన్నగారి పేరు తిప్పన, పోతన తిప్పన గారి తమ్ముడు. ఆ పోతన గారు ఏ విధమైనటువంటి కోరికే లేనివాడు, పరమశివ భక్తుడు, నిరంతర పంచాక్షరి మహామంత్ర జప తత్పరుడు, ఈశ్వరార్చన కళాశీలుడు. అటువంటి పోతన గారు ఒకనాటి పౌర్ణమి నాడు చంద్రగ్రహణం, ఆ రోజున పెద్దల యొక్క అనుమతి పొంది గౌతమీ తరంగమాలికల యందు స్నానం చేయడం కోసమని వెళ్ళి గోదావరి నదిలో స్నానం చేసి విష్ణు కథలన్నిటినీ ఆంధ్రీకరించాలని ఆయన కోరిక. శివకేశవుల యందు భేదము లేదు లోకంలో, అటువంటి మహాపురుషుల్లో ఒకరు పోతన గారు. అందుకే చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనీటికి తల్లుల కడుపు చేటు అంటారు. పొద్దున పరమ పరవశంతో శివాభిషేకం చెయ్యాలి, సాయంకాలం అయిన తర్వాత కంఠం నిప్పెట్టేటట్టుగా హరికథలు ప్రవచనం చేయగలగాలి. కాబట్టి చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనీటికి తల్లుల కడుపు చేటు. దయా సత్యం లోపల భావించకపోతే అమ్మ ప్రసవ వేదన నిరర్థకం, ఎందుకురా అటువంటి బిడ్డలు పుట్టి అన్నారు పోతన గారు. మహానుభావుడు ఆ చంద్రగ్రహణ సమయంలో గౌతమీ నదిలో స్నానం చేసి పంచాక్షరీ మహామంత్ర జపం చేస్తూ మనసులో సంకల్పం చేశారు, నాకు విష్ణు కథలతో కూడుకున్నటువంటి ఆ భాగవతాన్ని ఆంధ్రీకరించగలిగిన శక్తి కలగాలి అని. ఆయన జపం చేస్తున్నది పంచాక్షరి, మనసులో చూస్తున్నది పరమశివుని యొక్క పాద ద్వంద్వాన్ని. ఆయనకి ఎదురుగుండా సాక్షాత్కరించింది మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి నువిద చెంగట నుండి నొప్పువాడు, చంద్రమండల సుధాసారంబు కైవడి మోమున చిరునవ్వు మొలగువాడు. అలాగే ఆ తమాల వసుమతీజము భంగి మూపున బలు విల్లు బరగువాడు, నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘనకిరీటము తల కలుగువాడు, పుండరీకయుగము వంటి నేత్రద్వయము కలుగువాడు, వెడద వక్షస్థలము కలుగువాడు, భద్రమూర్తి అయినవాడు రాజముఖ్యుడొకడు నా కన్నుగ ఒక ఎదుట కానబడియే అన్నారు ఆయన. ఆయన ప్రయత్నం లేకుండా ఆయన కన్నుల ముందు ఒక రూపం వచ్చి నిలబడింది. ఆయన అది ఏమిటి అన్నది పేరు చెప్పలేదు. ఆయన అన్నారు, అది మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి, మెరుపు తీగతో కూడుకున్నటువంటి నల్లటి మేఘం వచ్చి ఎదురుగుండా నిలబడితే ఎలా ఉంటుందో అలా నీలమేఘం వంటి కాంతితో ఉన్నటువంటి పురుషుడు పచ్చని బంగారు రంగులో మెరిసిపోతున్నటువంటి స్త్రీతో కలిసి వచ్చి నించున్నాడు. చంద్రమండల సుధాసారంబు కైవడి మోమున చిరునవ్వు మలుచువాడు. చంద్రమండలం నుంచి అమృత బిందువులు ఎలా పడతాయో అలా ఆయన ఇలా నవ్వుతుంటే ఆయన నవ్వులోంచి అమృత ధార కురుస్తోంది. ఆయన తమాల వృక్షాన్ని తీగ అల్లుకుంటే ఎలా ఉంటుందో అలా ఆయన మూపున, అంటే ఆయన యొక్క భుజానికి ఒక పెద్ద ధనస్సు ఒకటి వ్రేలాడుతోంది. నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి, నల్లనైనటువంటి పర్వతం మీద సూర్యబింబం ఉదయిస్తే ఎలా ఉంటుందో అలా నీలమేఘ సంకాసమైనటువంటి ఆయన శరీరమునకు పైనున్న తల మీద ఘనమైనటువంటి కిరీటం ఒకటి ప్రకాశిస్తోంది. అలా ప్రకాశిస్తున్నటువంటి వాడికి పుండరీక యుగము వంటి నేత్రద్వయం ఉన్నవాడు, తామర పువ్వుల జంట ఎలా ఉంటుందో అటువంటి కన్నులున్నవాడు, విశాలమైనటువంటి వక్షస్థలం ఉన్నటువంటి వాడు, విపుల భద్రమూర్తి అయిన వాడు, రాజముఖ్యుడొకడు, ఆయన లోకములను పరిపాలించేటటువంటి రాజాధిరాజు భద్రమూర్తి. అటువంటి వాడొకడు నా కన్నుగవకు ఎదుట కనబడి, నా కళ్ళ ఎదుట ఆయన కనపడ్డాడు. నేను ఆయన్ని చూడలేదు, ఆయన నాకు కనపడ్డాడు. అంటే ప్రత్యక్షమయ్యాడు. ఎవరు? రామచంద్ర ప్రభు. రామచంద్ర ప్రభు ఎదుట సాక్షాత్కరించి పంచాక్షరీ మహామంత్ర జపం చేసి శివధ్యానం చేస్తున్న వాడికి రాముడు దర్శనమిచ్చాడు. ఎక్కడున్నాయి భేదాలు? ఎదురుగుండా దర్శనమిచ్చి, ఓయిపోతనా విష్ణు కథల్ని ఆంధ్రీకరించాలని మనసులో కోరుకున్నావు, నేను నీకు శక్తినిస్తున్నాను, భాగవతాన్నంతటినీ ఆంధ్రీకరించు అన్నారు. రామచంద్రమూర్తికి నమస్కరించి భాగవతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభం చేశారు. నాకే అంకితమీ, నాకే దాన్ని అందచేయి అని కోరుకున్నారు రామచంద్ర ప్రభు. అందుకే పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండటనే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాథ పలుకగనేలా అన్నారు. పలుకుతున్నది పోతనా కాదు, నేను పలకట్లేదు, నేనంటే పోతన గారిని ఉద్దేశించి చెప్తున్నది, నేను కాదు పలుకుతున్నది. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, రాముడు నా చేత పలికిస్తున్నాడు. ఎందుకు పలికిస్తున్నాడు? నే పలికిన భవహరమగునట, ఇక్కడితో ఇక నాకు జన్మ లేదు, ఈ జన్మ పోతోంది భాగవతం పలికిన కారణం చేత, ఇక నేను పుట్టవలసిన అవసరం లేకుండా చేయడం కోసం భగవానుడు నా చేత భాగవతం పలికిస్తున్నాడు. వేరొండు గాథ పలుకగనేలా, అది పలుకుతాను ఇది పలుకుతానని నేను అనడం ఎందుకు? వాడు ఏది పలికిస్తున్నాడో అది పలకడానికి ఇది ఉపకరణం అయింది. ఇది దాని ఇష్టం వచ్చింది చెప్తుందా, నా ఇష్టం వచ్చింది చెప్తుందా? నే చెప్పింది చెప్పడానికి ఇది ఉంది. నే భాగవతం చెప్తే అది శివానంద లహరి చెప్తుందా? చెప్పదు. నే భాగవతం చెప్తే అది భాగవతమే చెప్తుంది.
నా ముందున్న ఇది నా చేతికి ఉపకరణం ఎలాగో రామచంద్రమూర్తి ముందున్న నేను రామునికి ఉపకరణము వంటి వాడిని అన్నారు పోతన గారు. భాగవతము తెలిసి పలుకుట కష్టంబు చూలికైన దమ్మి చూలికైన విభుధ జనుల వలన వినినంత కనినంత తెలియవచ్చినంత తేటపరుతూ. అసలు భాగవతము తెలుసుకుని నాకు తెలుసు భాగవతం అని చెప్పడం లోకంలో ఎవడికి సాధ్యం కాదు, చతుర్ముఖ బ్రహ్మగారికి సాధ్యం కాదు, నేనంత వాణ్ణి. కాబట్టి భాగవతం నేను చదువుకుంటే నాకు అర్థమైనంత, పెద్దల దగ్గర నుండి విన్నంత అంత మాత్రమే నేను చెప్పగలనన్నారంటే భాగవతము యొక్క అర్థము ఎంత విశాలమో, ఎంతమంది ఎంత భావన చేస్తే అంతగా భాగవతం వారికి అందింది. అందుకే భాగవతాన్ని నాకు ఒకడికే అర్థమైందన్నవాడు లోకంలో ఉండడు. అలా అన్నాడంటే వాడికి భాగవతం అర్థం కాలేదని గుర్తు. కాబట్టి భాగవతము తెలిసి పలుకుట కష్టంబు చూలికైన దమ్మి చూలికైన విభుధ జనుల వలన వినినంత కనినంత తెలియవచ్చినంత తేటపరుతూ అని అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండిడి యమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు. దుర్గాదేవి అమ్మవారంటే ఆయనకి ఎంత ప్రాణమో. ఎక్కడెక్కడ అమ్మవారి గురించి వచ్చిన అమ్మ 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 ఆ మాట అనకుండా ఆయన ఉండలేరు. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మీటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ నిను హరిన్ పతిచేయుమమ్మ నిన్ను నమ్మిన వారికి అన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి అంటారు. అమ్మ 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 అని తెలుగు పదాన్ని తీసుకొచ్చి చేర్చి పరవశించడంలో పోతన గారికి పోతన గారే సాటి. అటువంటి మహానుభావుడు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, ముగ్గురు అమ్మలైనటువంటి రుద్రాణి, సరస్వతి, లక్ష్మి, ఆ ముగ్గురు అమ్మలు కన్నటువంటి ముగురమ్మల్ని కన్న పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, రాక్షసులు కన్న అమ్మ తన కడుపు బాదుకుని ఏడ్చేటట్టు చెయ్యగలిగిన అమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ. తన్ని లోపల ఎవరు మనసులో పెట్టుకుంటారో అటువంటి వారి మనసులలో కూర్చుని అనుగ్రహించగలిగినటువంటి దుర్గ మాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. ఆ తల్లి నాకు మహత్వ కవిత్వ పటుత్వ సంపదలిచ్చుగాక కాదు, బాహ్యంలో అంతే దానికి అర్థం. పోతనగారి యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి మీతో ఒక మాట చెప్తా. పోతనగారికి తెలియని శ్రీ విద్యా రహస్యాలు లేవు. ఆయన సమస్త శాస్త్ర కోవిదుడు. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, దీన్ని పద్యం కింద మార్చారు పోతన గారు. మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, మహత్వ ఓం, కవిత్వ ఐం, పటుత్వ హ్రీం, సంపదల్ శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న మాటని మంత్రంగా అనకుండా పద్యంగా మార్చి చెప్పిన మహాపురుషులు పోతన గారు. తెలుగు జాతి రుణపడింది పోతన గారికి. అసలు నిజానికి ప్రతి ఊళ్ళో ఉండవలసిన విగ్రహం అంటూ ఏదైనా ఉంటే పోతన గారు. కాబట్టి అది కృతజ్ఞత అన్న మాటకు అర్థం. అటువంటి పోతన గారు మహానుభావుడు అమ్మకి నమస్కారం చేసి వాలిన భక్తి మెచ్చదనవారిత తండవ కేళికి దయాశాలికి శూలికి శిఖరిజాముఖ పద్మ మయూఖమాలికి బాలశశంఖమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికి అంటారు. 9 లికారములు వేశారు ఆ పద్యంలో. 9 లికారములంటే లింగస్వరూపాన్ని ఆరాధించి ఇక
ప్రారంభం మాత్రమే, ఇంకా పెద్ద స్థాయిలో అడుగులు ముందుకు వేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నాము. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు సిద్ధంగా అండి. తెలుగు రాష్ట్రాల నుంచి, సౌత్ ఇండియా నుంచి వచ్చే భక్తులందరూ సిద్ధంగా అండి. మీకు అక్కడ భోజనం ఇక్కడ దొరికేలాగా ఏర్పాట్లు సుగమం చేస్తున్నాం. హరహర మహాదేవ్, రాధే రాధే, జై శ్రీరామ్.
రాధే రాధే. కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
రండి, మీరు కూడా రండి. మీరు కూడా చెయ్యండి. నారాయణ నారాయణ నారాయణ. नया क्या है वो?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే,
मिक्स कर दिया, मिक्सी कर दिया। नहीं, मैं क्या सोच रहा हूँ, वो घी में फ्राई करके इसमें डालेंगे तो बहुत अच्छा होता है।
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ,
ऐसा नहीं करेगा।
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
ఒకటిగా అయిపోవాలి. ఆ ఒకటిలోకి చేరి పూర్ణత్వాన్ని పొందాలి. 9 లికారములతో పద్యరచన చేస్తూ పూర్ణమైన తెలుగుతత్వాన్ని ఆవిష్కరించారు. వాలిన భక్తి మెచ్చద. వాలిన భక్తి అంటే భక్తి వాలుతుందా? కాదు. నేల మీద పడి నమస్కరిస్తున్నాను. ఉరసా శిరసా దృష్ట్వా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. సాష్టాంగ నమస్కారం చేసి పరమశివుడికి స్తోత్రం చేస్తున్నాను. వాలిన భక్తి మెచ్చద నవారిత తాండవకేళికి దయాశాలికి శూలికి శిఖరిజా ముఖపద్మ మయూఖమాలికి.
బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసైరుహాళికిన్ పార్వతీదేవి ముఖమనేటటువంటి పద్మం వికసించేటట్టు చెయ్యగలిగినటువంటి సూర్యబింబమైన వాడికి, నారదాది మునిముఖ్యులు స్తోత్రం చేసేటటువంటి వాడికి, నేను అందగాణ్ణని సంతోషించేటటువంటి మన్మధుని యొక్క గర్వాన్ని పోగొట్టగలిగినంతటి అందగాడైనటువంటి వాడికి, ఆ బాలచంద్రుణ్ణి తలలో ధరించినటువంటి వాడికి, బ్రహ్మ కపాలముల మాల మెడలో వేసుకుని నేను శాశ్వతుండని నిరూపించగలిగినటువంటి వాడికి, అవారిత తాండవకేళికి ఎప్పుడు తాండవం చేసేటటువంటి ఆ మహామూర్తి అయిన పరమశివుడికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నానని సరస్వతి మంత్రములలో ఉన్న బీజాక్షరములను సంపుటీకరణం చేసి సరస్వతి అనుగ్రహం కోసం పోతన గారు తెలుగులో ఇచ్చిన అద్భుతమైనటువంటి పద్యం. శారద నీరదిందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మది కానగనెన్నడు కల్గు భారతీ అని పిలిచారు. భారతీ అంటే కాంతిస్వరూపిణి అయినటువంటి ఓ సరస్వతి అమ్మా, నిన్ను ఎప్పుడు చూస్తానమ్మా అన్నారు. సర్వశుక్లా సరస్వతి అన్నీ తెల్లటి వాటితోటే చెప్పబడుతుంది ఆవిడ.